జై శ్రీమన్నారాయణ. సంపూర్ణ చంద్రగ్రహణ వివరణ. ఈ సంవత్సరం భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం అనగా 7వ తేదీ సెప్టెంబర్ 2025 రోజు రాహుగ్రస్త సోమోపరాగము పింగళవర్ణము ఉత్తర శరము అపసవ్య గ్రహణము సంభవించనుంది. మరి ఈ గ్రహణము భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. మరి ఈ గ్రహణము ఆగ్నేయ స్పర్శ నైరుతి మోక్షము. మరి నేటి సూర్యోదయము 6:03, సూర్యాస్తమయం 6:26. మరి గ్రహణ స్పర్శకాలము రాత్రి 9:56 నిమీలన కాలము రాత్రి 10:59, మధ్యకాలము రాత్రి 11:45 వరకు, ఉన్మీలన కాలము రాత్రి 12:22, మోక్షకాలము రాత్రి 1:26 వరకు. అంటే రాత్రి 9:56 గంటల నుంచి 1:26 వరకు కూడా ఈ గ్రహణం ఉంటుంది. మరి ఆద్యంత పుణ్యకాలము 3:30. మరి ఈ గ్రహణము మన భారతదేశంతో పాటు మరి ఉన్నటువంటి మయన్మార్, చైనా, సౌత్ ఆఫ్రికా, తర్వాత Nigeria, Egypt, Bangkok, Thailand, Indonesia, Germany, Russia, దక్షిణ Korea, Italy, Bangladesh, Philippines, Greece, Singapore, Melbourne, Australia, Japan, Bulgaria, Netherland, Turkey, ఉత్తర దక్షిణ తూర్పు America, Hawaii, London, Brazil, Portugal, France, Africa, Europe, Asia ప్రాంతంలో మరి కనిపిస్తుంది. మరి ఈ గ్రహణము శతభిష నక్షత్ర జాతకులు, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు చూడరాదు. అలాగే కుంభరాశి వారు, మేషరాశి వారు, వృషభ రాశి వారు, మిథున రాశుల వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. మరి నిత్య భోజన ప్రత్యర్థికాలు మధ్యాహ్నం 1:30 లోపు నిర్వహించాలి. రాత్రి భోజనం చేయరాదు. ఇవి మరి ఏ ఏ రాశిలోని కుంభరాశి వారు ఈ యొక్క గ్రహణానంతరం మరుసటి రోజు పూర్వభాద్ర శతభిష నక్షత్ర జాతకుల వారు, కుంభరాశి వారు పాలు, బియ్యము, వెండి నాగపడిగా చంద్రబింబం దక్షిణ సహితంగా దానమిచ్చి గ్రహణ శాంతి జరుపుకోవాలి. అందరూ గ్రహణ సమయంలో పట్టు స్నానము, విడుపు స్నానం చేసి జప పారాయణలు చేసుకోవచ్చు. ఇంటిలో ఉన్నటువంటి నిల్వ పచ్చళ్ళు, నిల్వ పదార్థాలపై ముందే దర్భలు, గరిక ఉంచి భద్రపరుచుకోవచ్చు. గ్రహణ కాల సమయమునందు అస్మాకం సహకుటుంబానాం రాహుగ్రస్త చంద్రగ్రహణ సూచిత సర్వారిష్ట శాంత్యర్థం శుభ ఏకాదశస్థాన స్థిత గ్రహ ఫలప్రాప్త్యర్థం ఏకాదశవార శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం యథాశక్తి కరిష్య అని చెప్పి యథాశక్తిగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అంతా శుభం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.